తొలి Ai ఆధారిత డిజిటల్ హైవే అంట. హైవే మీద కూడా Ai టెక్నాలజీ సంబంధించి Ai టెక్నాలజీని జోడిస్తారు అన్నట్టు. దానికి సంబంధించి ఏమేమి యాడ్ చేస్తారని ఒకసారి చూసుకుందాం. ఢిల్లీ గురుగ్రామ్లను కలిపే ద్వారకా ఎక్స్ప్రెస్ వే ప్రస్తుతం దేశంలోనే తొలి Ai artificialintelligence ఆధారిత స్మార్ట్ ట్రాఫిక్ సిస్టమ్ కలిగిన డిజిటల్ హైవేగా గుర్తింపు పొందింది. ఈ మార్గంలో అత్యాధునిక advanced traffic management system ATMS వ్యవస్థను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ హైవే ఏదైతే ఉంటాయో మొత్తం గురుగ్రామ్ కలిపే ద్వారకా ఎక్స్ప్రెస్ హైవే అయితే ఉన్నదో దానికి సంబంధించి అడ్వాన్స్డ్ Ai technology జోడించారట ట్రాఫిక్ కంట్రోల్ చేయడం కోసం. ద్వారకా ఎక్స్ప్రెస్ వేలోని హర్యానా భాగాన్ని 19 కిలోమీటర్లు 2024 మార్చి 11న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారు. ప్రాజెక్టు 2025 జూన్ నాటికి పూర్తిగా కార్యకలాపాలు ప్రారంభించనున్నారు. 2025 జూన్ 25న ద్వారకా ఎక్స్ప్రెస్ వేపై Ai ఆధారిత ATMS వ్యవస్థను అధికారికంగా ప్రారంభించారు. ఇది NHAI 2023 మార్గదర్శకాలకు అనుగుణంగా అమలు చేశారు. ఈ 2025 నాటికి జూన్ 25 నాటికి మొన్న ఎక్స్ప్రెస్ వే హైవే ఏదైతే ఉందో దానికి Ai ఆధారిత ATMSను వ్యవస్థ ఏదైతే ఉందో దానికి అధికారికంగా మొన్న ప్రారంభించారు. దానికి సంబంధించి ఈ NHAI 2023 మార్గదర్శకం మాత్రం ఈ మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయో 2023లో అమలు చేస్తే ఇప్పుడు అది ఇప్పుడు ప్రాసెస్లోకి రావడం జరిగింది. ఈ అత్యాధునిక వ్యవస్థ ద్వారకా ఎక్స్ప్రెస్ వే 28.46 కిలోమీటర్లు NH 48లోని శివమూర్తి నుంచి కేర్కిదౌలా వరకు ఉన్న 28 కిలోమీటర్ల మేరకు విస్తరించి మొత్తం 56.46 కిలోమీటర్ల డిజిటల్ ట్రాఫిక్ నిర్వహణ కారిడార్ను 56.4 కిలోమీటర్లు ఏదైతే ఉన్నదో ఆ కిలోమీటర్ మొత్తం డిజిటల్ ట్రాఫిక్ నిర్వహణ కింద ఆ కారిడార్ కింద ఏర్పాటు చేశారంట. మొత్తం Indian Highways Management Company Limited IHMCL ఈ వ్యవస్థను అభివృద్ధి చేయగా National Highways Authority of India NHAI పర్యవేక్షణలో ఇది అమలు చేశారు. IHSMCL ఏదైతే ఉన్నదో అది అభివృద్ధి చేస్తే మన National Highways Authority of India మాత్రము దాని పర్యవేక్షణ మాత్రము చూడడం జరుగుతుంది. ATMS పనితీరు సామర్థ్యాలు, స్మార్ట్ పర్యవేక్షణ. ఈ వ్యవస్థలో కిలోమీటర్ దూరంలో ఏర్పాటు చేసిన 110 హై రిజల్యూషన్ PTZ కెమెరాలు 24x7 పర్యవేక్షణను అందిస్తాయి. ఈ వ్యవస్థలో ఏదైతే ఉన్నదో స్మార్ట్ పర్యవేక్షణ కిలోమీటర్ దూరంలో ఏర్పాటు చేసిన 110 హై రిజల్యూషన్ PTZ కెమెరాలు ఏవైతే ఉన్నాయో 24x7 దాదాపు నైట్ మార్నింగ్ మొత్తం 24x7 ఈ రిజల్యూషన్ కెమెరాలతోని పర్యవేక్షణ ఉంటాయట మొత్తం. ట్రాఫిక్ ఉల్లంఘన గుర్తింపు ఏ ఆధారిత ఈ వ్యవస్థ 14 రకాల ట్రాఫిక్ ఉల్లంఘనలు గుర్తిస్తుంది. ఇందులో సీట్ బెల్ట్ ధరించకపోవడం, త్రిబుల్ రైడింగ్, అతివేగం, తప్పు లైన్లో డ్రైవింగ్ చేయడం, హెల్మెట్ ధరించకపోవడం వంటివి ఉన్నాయి. ఈ ట్రాఫిక్ ఉల్లంఘన ఎవరైతే ట్రాఫిక్ నిబంధనలు పాటించారో దాంట్లో సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడము, త్రిబుల్ రైడింగు, ఫాస్ట్ ఎవరైతే ఫాస్ట్గా వెళ్తారో దాన్ని గుర్తించడం, అదేవిధంగా వాళ్ళు వెళ్ళాల్సిన లైన్ కాకుండా వేరే లైన్ ఎవరైనా వెళ్తే దాన్ని గుర్తించడం. ఈ టెక్నాలజీ మొత్తం దానికి జోడించడం జరిగింది. ట్రాఫిక్ ఎవరైతే ఉల్లంఘిస్తారో ఆ తప్పులను అన్నింటిని ఎవరైతే తప్పు చేస్తారో ఆ ట్రాఫిక్ అన్నింటినీ ఉల్లంఘనని ఎప్పటికప్పుడు ఇమీడియట్గా గుర్తించేలాగా దాన్ని పెట్టడం జరిగింది Ai technology. Video సంఘటనల గుర్తింపు, ఇది ప్రమాదాల రహదారిపై అడ్డంకులు, నియమ ఉల్లంఘనలను నిజ సమయంలో గుర్తిస్తుంది. ఈ వీడియోలు ఎప్పుడైతే ఉంటాయో మనకు సీసీ కెమెరాలు అయ్యి ఆ ప్రమాదం జరిగినప్పుడు అడ్డంకులు లేకుండా నియమ ఉల్లంఘనలు ఏవైతే ఉన్నాయో నిజ సమయంలో అంటే రియాలిటీగా ప్రాక్టికల్గా గుర్తిస్తారంట టెక్నాలజీ. ఆటోమేటిక్ ఈ చలాన్లు, గుర్తించిన ఉల్లంఘన సమాచారాన్ని ఏటీఎంఎస్ తనిఖీ అనుసంధానమైన NICE ఈ చలాన్ పోర్టల్ ద్వారా సంబంధిత పోలీస్ అధికారులకు తక్షణమే చేరవేస్తుంది. ఇది చలాన్ల జారీని వేగవంతం చేసి నిబంధన అమలును పటిష్టం చేస్తుందట. ఆటోమేటిక్ ఈ చలాన్ అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మీకు ఏదైనా చలన పడింది అనుకోండి, ఏదైనా తప్పు చేసి అది డైరెక్ట్ ఈ చలాన్ పోర్టల్ ద్వారా సంబంధిత అధికారులు ఎవరైతే ఉంటారో ఆ ట్రాఫిక్ సంబంధించిన అధికారులకు వాళ్ళకి డైరెక్ట్ చలానా వెళ్ళిపోతుందంట. అంటే బిల్లు జనరేట్ అయ్యి ఏదైతే మనకు ప్రింటర్ రూపంలో ఉంటుందో అది డైరెక్ట్ ఆన్లైన్ ద్వారా పోర్టల్ ద్వారా డైరెక్ట్ అధికారులకు ఎవరైతే కంట్రోల్ రూమ్ ఉంటుందో వాళ్ళకి వెళ్ళిపోతుంది అన్నట్టు. అదనపు ఫీచర్లు, ఇంకా అదనపు ఫీచర్లు ఏమున్నాయంటే వెహికల్ యాక్చుయేటెడ్ స్పీడ్ డిస్ప్లేలు ASD డ్రైవర్ల వేగాన్ని తెలియజేస్తాయి. వేరియబుల్ మెసేజ్ సైన్ బోర్డులు VMS traffic సమాచారం, భద్రతా సూచనలు, అత్యవసర హెచ్చరికలను అందిస్తాయట. ఈ వెహికల్ అయితే యాక్చుయేటెడ్ స్పీడ్ అయితే ఉందో ఈ డిస్ప్లేలు ఉంటాయి కదా, ASD డ్రైవర్ల వేగాన్ని ఏదైతే ఉంటాయో ఈ డిస్ప్లేలు ఎప్పటికప్పుడు వాళ్ళు ఎంత వేగంతో వెళ్తున్నారని చెప్పేసి ఆ డిస్ప్లేలు కనబడడం జరుగుతున్నట్టు. ఇక వేరియబుల్ మెసేజ్ సైన్ బోర్డులు అంటే ట్రాఫిక్ సమాచారం సంబంధించి భద్రతా సూచనలు, అత్యవసర సమయంలో ఎట్లా వెళ్ళాలి, భద్రతా విషయంలో భద్రతా సూచనలు ఏ విధంగా పాటించాలని చెప్పేసి అక్కడ సైన్ బోర్డులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది సమాచారం. ఇక్కడ సెంట్రల్ కమాండ్ అంటారు, సెంట్రల్ కమాండ్ సెంటర్ ఇది కారిడార్కు డిజిటల్ బ్రెయిన్ లాగా పనిచేస్తుంది. స్థానిక జాతీయ అత్యవసర ప్రతిస్పందన సేవలతో అనుసంధానించి ఉంటుంది. ప్రమాదాలు, పొగమంచు, రోడ్డు అడ్డంకులు లేకుండా జంతువుల చొరబాటు నుంచి వంటి పరిస్థితుల్లో అత్యవసర యూనిట్లను త్వరగా మోహరించడానికి ఇది సహాయపడుతుందట.
ఈ సెంట్రల్ కమాండ్ సెంటర్ ఏదైతే ఉన్నదో, ఈ డిజిటల్ కారిడార్ ఏదైతే మొత్తం 56 కిలోమీటర్లు ఉంది కదా, ఈ 56 కిలోమీటర్లకు సంబంధించి ఒక సెంట్రల్ కమాండ్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఎప్పటికప్పుడు జాతీయ నేషనల్ సంబంధించి ఈ హైవేస్ సంబంధించి ఎప్పటికప్పుడు అత్యవసరమైన సమాచారాన్ని చేరవేయడం, అదేవిధంగా ఈ సేవలకు సంబంధించి అన్ని సిస్టమ్స్ ఉన్నాయి కదా, దానికి అన్ని ఆ సెంటర్కు కనెక్ట్ చేయడం. ఇట్లా టోటల్గా ఏ అయితే ట్రాఫిక్ ఉల్లంఘన గురించి కావచ్చు, ఆటోమేటిక్ ఈ చలాన్లు కావచ్చు, ఈ అదనపు ఫీచర్ సంబంధించి సైన్ బోర్డులు కావచ్చు, సమాచారాన్ని కావచ్చు, వీటన్నిటిని ఒక సెంటర్ పెట్టి ఆ సెంటర్కి కనెక్ట్ చేయడం అన్నట్టు. అక్కడ మొత్తం ఇటువంటి అన్ని అప్డేట్ చేస్తూ ఈ తొలి Ai ఆధారిత డిజిటల్ హైవేగా ఢిల్లీ గురుగ్రామ్ను కలిపే ఎక్స్ప్రెస్ హైవేగా మనం చెప్పుకోవచ్చు.